ధ్యానం చేసేవారికి ధ్యాన యజ్ఞంలో ఆ స్వాహ లేదా పూర్ణాహుతి అనేది ఎప్పుడు అంటే, ధ్యాన యజ్ఞంలో పూర్ణాహుతి ఎప్పుడు? మామూలుగా బహిర్ముఖంగా బహిర్యజ్ఞములు చేసేటప్పుడు ఏం చేస్తారయ్యా అంటే, క్రింద ఒక అరణి పెడతారు. అరణి అంటే ఒక కట్టి పుల్ల, దానికి ఒక బెజ్జం పొడుస్తారు కింద, దాన్ని కింద పెడతారు, దాంట్లో పుల్ల గుచ్చుతారు. అలా గుచ్చి పైన ఒక కట్టె, దాన్ని ఉత్తర అరణి అంటారు. అది ఒక కట్టె. ఆ కట్టెతో బాగా పట్టుకున్నప్పుడు ఆ మధ్యలో ఉన్న పుల్లకు త్రాడు చుట్టి బాగా మదిస్తారు. అలా మదించినప్పుడు ఆ క్రింద ఉన్న అరణి ఏదైతే ఉందో దాంట్లో అగ్ని అనేది ఏర్పడుతుంది. ఆ అగ్నిని తీసుకుని వారు యజ్ఞాన్ని చేస్తారు. ఇది ఒక పూర్వకాలంలో ఉండేది ఆ కాలంలో. ఈ కాలంలో అయితే ఇట్లా చేయట్లేదు, ఏదో కర్పూరం పడేస్తున్నారు, అగ్గిపుల్ల గీస్తున్నారు, అలా జరిగిపోతుంది ఈ రోజుల్లో. అయితే దీన్ని మనం పారమార్థికంగా జ్ఞానపరంగా ఈ విషయాన్ని మనం చూస్తే ఇది ఎట్లా ఉంటుంది అంటే, ఆత్మానం అరణిం కృత్వ అంటే తనను అంటే ఈ జీవుణ్ణి, అంటే ఎన్నో ఎన్నో చేయరాని పనులు మనసు చేత చేసినటువంటి ఈ జీవుణ్ణి క్రింద ఉన్న అరణిగా చేసి, శ్వాసను ఉత్తర అరణిగా పైన ఉన్న అరణిగా చేసి, ఈ రెండు కట్టెలను చేర్చి మధ్యలో పెట్టి ధ్యాన విధానంలో మదన చేయటం ఇక్కడ పారమార్థికంగా ధ్యాన యోగులకు ఉన్నటువంటి యజ్ఞం. ఇక్కడ దీని యొక్క అర్థం ఏంటి అంటే, మనకి స్థూల దేహానికి సంబంధించిన కర్మేంద్రియాలు ఉంటాయి, సూక్ష్మదేహానికి సంబంధించిన జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కలిసినప్పుడే ఆ మనసులో గుణాలు ఏర్పడతాయి. అంటే ఇప్పుడు చెవి ద్వారా వింటేనే కానీ నోటి ద్వారా శబ్దాన్ని మాట్లాడలేము. చర్మం ద్వారా స్పర్శ గ్రహిస్తేనే చేతుల ద్వారా ఇవ్వడం పుచ్చుకోవడం అనేటువంటి స్పర్శను విసర్జించలేం. అలాగే కన్ను అనేటువంటి జ్ఞానేంద్రియము రూపాన్ని గ్రహిస్తేనే మనం పాదాల ద్వారా ఆ రూపాన్ని నడచో పరిగెత్తో విసర్జించగలం. అలాగే నాలుక అనేటువంటి జ్ఞానేంద్రియము రుచిని గ్రహిస్తే గుహ్యేంద్రియము అనేటువంటి స్థూల దేహానికి సంబంధించిన గోళకము ద్వారా మూత్ర విసర్జన చేస్తాం. అలాగే గ్రాణము అనేటువంటి జ్ఞానేంద్రియము వాసనను గ్రహిస్తేనే పాయురింద్రియము అనేటువంటి గోళకము ద్వారా మలాన్ని విసర్జించగలం. ఇలా ఏదైనా సరే సూక్ష్మదేహ కర్మేంద్రియము, స్థూలదేహ కర్మేంద్రియము, సూక్ష్మదేహ జ్ఞానేంద్రియము కలిసినప్పుడు మాత్రమే ఆ సూక్ష్మదేహములో కొన్ని గుణాలు చేరతాయి. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మత్సరాది, ఈర్ష్య, అసూయాది ద్వేషాలు. అలా స్థూలదేహ గోళక కర్మేంద్రియాలు, సూక్ష్మదేహ సంబంధ జ్ఞానేంద్రియాలు కలిసినప్పుడు ఆ సూక్ష్మదేహములో చేరి ఉన్న గుణాలు ఏవైతే ఉన్నాయో కామ, క్రోధ, లోభాది గుణాలు అన్నీ కూడా ఎక్కువగా రజోగుణంతో తమో గుణముతో మిళితమై ఉంటాయి. అవి ఈ జీవుణ్ణి పాప మార్గంలోకి లాక్కెళ్తాయి. కాబట్టి ఇవన్నీ ఆశ్రయ సంబంధ గుణాలు అన్నారు. రెండవది దైవీ సంబంధ గుణాలు కూడా ఉన్నాయి మానవుల్లో. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏదైతే చెప్పాడో దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తపః ఆర్జవం అహింస సత్యం అక్రోధం త్యాగ శాంతి అపైసునం దయా భూతేషు అలోలుప్తం మార్దవం హ్రీం అచాపలం అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దైవ సంపద గుణాలు. ఇక్కడ ఏమవుతుందంటే అంటే ఆ రాజసిక తామసిక గుణాలు ఉన్నటువంటి కామక్రోధ లోభాది ఈర్ష్య అసూయ ద్వేషాలు ఏవైతే ఆశ్రయ సంబంధ గుణాలు ఉన్నాయో అవి ఈ దైవీ సంపద గుణాలని కొనసాగనీయవు మన యొక్క శరీరంలో. మనం ఏదైతే బాగా అలవాటు పడి ఉన్నామో దైవీ సంపద గుణాలని, ఈ దైవీ సంపద గుణాలని ఆ ఆశ్రయ గుణాలు అనేవి పక్కకు నెట్టేసి అవి వచ్చి కూర్చుంటాయి. ఈ దైవీ సంపద గుణాల్లోనేమో సాత్వికం ఉంటుంది, ఆశ్రయ సంబంధ గుణాల్లోనేమో రజో తమో గుణాలు ఉంటాయి. సాత్విక బలమేమో తక్కువగా ఉంటుంది, వాటి అంటే రాజసిక తామసిక బలమేమో ఎక్కువగా ఉంటుంది. కారణం మనం వ్యవహారంగా కానీ మనం తినే పదార్థాలు కానీ రజోగుణ తమో గుణాలను పెంచేవే చేస్తున్నాము. అలా రజోగుణ తమో గుణాలను పెంచేవే తింటూ ఉన్నాము. ఆహార పదార్థాల శక్తి స్థూల దేహానికే వస్తుంది కానీ మనం ఏ ఆహారం తిన్నప్పటికీ కూడా ఆ ఆహార పదార్థాల యొక్క శక్తి స్థూల దేహానికి వస్తుంది. వాటిలో ఉన్నటువంటి గుణం మాత్రం సూక్ష్మదేహము అనేటువంటి మనసుకు వెళ్ళిపోతూ ఉన్నది.
అలా అందులో ఉన్నటువంటి గుణాలు అంటే ఆశ్రయ సంబంధ గుణాలు అని ఏవైతే చెప్పుకున్నామో కామ, క్రోధ, లోభ, ఈర్ష్య, అసూయాది రజోగుణ తమోగుణాల చేత పెంపొందించబడి బలవత్తరంగా ఉన్నటువంటివై వాటి వ్యవహారమే వ్యక్తి అంటే జీవునిలో ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అట్లా ఈ సూక్ష్మదేహము అనేటువంటి మనస్సులో చేరి ఉన్న గుణాలు ఈ జీవుని యొక్క వ్యవహారానికి తోడ్పడి అనేక చేయరాని కార్యాలను చేయించి ఆ కర్మనంతటినీ కూడా జీవుడు సంపాదించుకోవడం జరిగింది. దానినే సంచితం అంటే సంచిత కర్మ అన్నారు. అనేక జన్మలుగా జీవుడు సంపాదించుకున్న సంచిత కర్మ ఇది. సం బాగుగా, చితం అంటే పొంది ఉన్న అని అర్థం. ఈ మానవ దేహములో ప్రవేశించినప్పుడు ఆ సంచితములోని 10%ని ప్రారబ్ధంగా చేస్తూ మరలా ఆ చేస్తున్న కర్మ అంతా కూడా 90% ఆగామి కర్మగా సంపాదించుకుంటూ ఉన్నాడు మానవుడు. అంటే అనుభవించి పోగొట్టుకునేదేమో 10%గా ఉన్నది, మరలా ఆగామిగా వచ్చేదేమో 90%గా ఉంటుంది. ఈ ప్రోగంతా కూడా అంటే ఈ సంచిత కర్మ అంతా కూడా ఎప్పుడు ఎప్పుడు పోయే అవకాశం ఉంది నాయన అంటే ఎవరికి ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి నెంబర్ 1, అనేక దేహాలు ధరించన తీసేసుకోవాలి, అది అసంభవం. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం సంపాదించేది 90% ఉంటుంది. కాబట్టి అనేక దేహాలు ధరించి తీసివేసుకోవడం ఆ సంచిత కర్మని అనేటువంటిది అసంభవం. అందువల్ల ఏ జీవుడైతే లోకములో, ఏ మానవుడైతే లోకములో తాను తరించే ఉద్దేశము, మోక్షానికి వెళ్ళే ఉద్దేశము, మళ్ళా జన్మ నాకు వద్దు, నాకు ఈ జన్మలు, ఈ భవబంధాలు, ఈ గర్భనరకాలు వద్దు, నాకు జన్మరాహిత్యం కావాలి అనేటువంటి ఉద్దేశము కలవారు ఎవరైతే ఉంటారో అట్టి తాత్విక జ్ఞానం కల జీవుని కోసమే ఈ శాస్త్రములు ఉన్నాయి. ముఖ్యంగా జిజ్ఞాస కావాలి, ముముక్షత్వము ఉండాలి. అట్టివారు ఆ జాగ్రత్త సుషుప్తిని పొందినప్పుడు మాత్రమే ఆ లోన ఉన్న ఆ కర్మను ఆ జ్ఞానాగ్ని ద్వారా నశింపజేసుకొని స్వరూప స్థితిలోకి వెళ్ళిపోతారు. అందుకని పరమాత్మ ఏమంటున్నారయ్యా అంటే, ఆత్మానం అరణిం కృత్వా ప్రణవంచ ఉత్తరారణిం ధ్యాన నిర్మదన అభ్యాసాత్ దేవం పశ్యేత్ నిగూఢవత్ అని అంటున్నారు. అంటే అర్జున, ధ్యాన నిర్మదన అభ్యాసాత్ దేవం పశ్యేత్ నిగూఢవత్ అన్నారు. అంటే ఈ మనసుని శ్వాసతో జత చేయడం ధ్యానము. అంటే శ్వాస మీద ధ్యాస ఉంచుట ధ్యానము. ఈ మనసుని శ్వాసతో జత చేయడం ధ్యానము అన్నాము. అలా ధ్యానం చేస్తూ చేస్తూ ఉండడమే అంటే పలుమార్లుగా పలుమార్లుగా అలా ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉండడమే ఇక్కడ నిర్మదనం. నిర్మదనం అంటే ఆ ధ్యానము చేయడం అనేది చేయగా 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 ఏమంటున్నారయ్య అంటే పరమాత్మ ఆ రాపిడికి లోపల ఉండేటువంటి జ్ఞానాగ్ని ద్వారా కర్మలన్నీ కూడా దగ్ధం చేయబడతాయి. దగ్ధం చేయాలి అన్నట్లయితే యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నారు. అంటే తనను, తనను అంటే తన సూక్ష్మదేహాన్ని లేదా తన యొక్క మనసుని, అంటే ఇంద్రియాత్మికమై వాసనాత్మికమై గుణాత్మికమై పాపపుణ్య కర్మలంటినీ కూడా మూటగట్టుకున్నటువంటి యొక్క అనాత్మ సంబంధమైన అజ్ఞాన సంబంధమైనటువంటి తన వ్యక్తిత్వాన్ని క్రింద కట్టెగా చేశాడు, క్రింద అరణిగా చేసేశాడు, క్రింద పెట్టేశాడు. ఏమండి, శ్వాసనేమో పై అరణిగా చేశాడు. అంటే ఆ మనసునేమో కింద అరణిగా చేశాడు, ఆ శ్వాసనేమో పై అరణిగా చేసేసాడు. మనసుని శ్వాసతో జత చేయడం అనేటువంటి ధ్యానం అనే పుల్లబెట్టి మదించినప్పుడు ఏం జరుగుతుంది? జీవునిలో ఉన్న కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి. ఈ మదించటం అనేది ఒకసారో రెండు సార్లు, ఒక రోజు రెండు రోజులు, ఒక నెల రెండు నెలలు, ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు చేస్తే సరిపోదండి. ఈ మదించటం అనేది పలుమార్లుగా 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 జరిగినప్పుడు ధ్యాన నిర్మదన అభ్యాసాత్ అన్నారు. అభ్యాసము అంటే ఒక పూట రెండు పూటలు చేస్తే రాదు, పలుమార్లుగా పలుమార్లుగా చేసే విధానాన్ని అభ్యాసము అంటారు. ఈ ప్రకారంగా ఆత్మానం తనను క్రింద పెట్టి పైన శ్వాసను ఉత్తర అరణిగా పెట్టి శ్వాస వెంబడే మనసుంచుట అనేటువంటి ధ్యాన ప్రక్రియను అలా ఉంచినప్పుడు ఆ ధ్యాన ప్రక్రియలో ఆ ధ్యానములో మనం ఉన్నాం కాబట్టి ముందుగా ఏం జరుగుతుంది? జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి బాహ్య ప్రపంచ భావనలు, దేహ భావనలు లయమైపోతాయి. ఆ తర్వాత స్వప్నావస్థలో ఏవైతే ఉంటాయో మనసుకు సంబంధించిన భావాలు అవి కూడా లయమైపోతాయి. ఆ తర్వాత సుషుప్తి అవస్థ దగ్గరికి వచ్చినప్పుడు జాగ్రత్త సుషుప్తిగా మారిపోతుంది. ఇక్కడ సుషుప్తి అవస్థకు వచ్చినప్పుడు జాగ్రత్త సుషుప్తిగా మారిపోతుంది. అంటే జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి బాహ్య ప్రపంచ భావనలు, దేహ భావనలు, స్వప్నావస్థలో ఉన్నటువంటి మనసు భావనలు కూడా ఎరుకలో ఉన్నప్పుడు లయమైపోతాయి. అంటే అలా లయమైపోతాయి. ఎప్పుడైతే జాగ్రత్తావస్థలో ఉన్నటువంటి బాహ్య ప్రపంచ భావనలు, దేహ భావనలు, స్వప్నావస్థలో ఉన్నటువంటి మనసు భావనలు అన్నీ కూడా లయమైపోతాయో అప్పుడు సుషుప్త్యావస్థలో ఉన్నటువంటి అజ్ఞానము లేదా అవిద్య కూడా అంతరించిపోయి, అజ్ఞానము అవిద్య కూడా అంతరించి, అంటే నువ్వు ఎరుకలో జాగ్రత్త సుషుప్తిని పొందుతున్నావు కాబట్టి అక్కడ అజ్ఞానము లేదా అవిద్య అంతరించి శుద్ధ సాత్విక విద్య ఏర్పడుతుంది. ఆ విధంగా శుద్ధ సాత్విక విద్య ఏర్పడుటయే జీవత్వం పోయి ఈశ్వరత్వము ఏర్పడుట. అట్టి స్థితిని జాగ్రత్త సుషుప్తి అన్నారు, లేదా తురీయ సమాధి అన్నారు. ఆ తురీయ సమాధిలో ఈ జీవుడు ఏమైపోయాడు? ఈశ్వరుడు అయ్యాడు. అజ్ఞానముతో అవిద్యా ఉపాధితో ఉన్నటువంటి జీవుడు ఏమైపోయాడు? ఈశ్వరుడు అయ్యాడు. అంటే ఇక అక్కడ జీవత్వం అనేది అంతరించి ఈశ్వరత్వము ఆవిర్భావం అయ్యింది. అవిద్య లేదు కాబట్టి, శుద్ధ సాత్విక ప్రకృతి విద్య వచ్చింది కాబట్టి అక్కడ జీవత్వం అంతరించి ఈశ్వరత్వము ఆవిర్భావం అయ్యింది. కాబట్టి అట్లు ఈశ్వరత్వము ఏర్పడినటువంటి తురీయ సమాధిని పొందినప్పుడు ఇక ఆ జీవునిలో కర్మ వాసనలన్నీ కూడా ఆ విధమైనటువంటి జ్ఞానాగ్నిలో కాలిపోతాయి. ఎప్పుడైతే జ్ఞానాగ్నిలో కాలిపోవడం జరుగుతుందో మొత్తం కూడా దేవం పశ్యత్ నిగూఢవత్ అంది శాస్త్రం. అంటే మనం చెప్పుకున్నటువంటి ఇంద్రియ వాసనలు, గుణ సంబంధ వాసనలు, కర్మ సంబంధ వాసనలన్నీ కూడా మనసులో చేరిపోవడం కారణంగా దైవస్వరూపము చాలా లోతైన చోట దాగి ఉన్నటువంటి వ్యవహారంగా ఉన్నది. అంటే మనకి కనపడే విధానముగా లేదు. అట్టి స్వరూప బ్రహ్మమును మనం దర్శించాలి. దర్శించాలి అంటే కనుక ఓ అర్జున, ఆత్మానం అంటే ఈ జీవుణ్ణి, అంటే మనసును క్రింద అరిణిగా పెట్టి శ్వాసను పై అరిణిగా పెట్టి ధ్యానములో బాగా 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 మదించినప్పుడు ఆ మనసులో ఉన్నవన్నీ కూడా జ్ఞానాగ్నిలో కాలిపోయి ఆ మనసు అంటే ఆ సూక్ష్మ శరీరము శుద్ధమైపోతుంది. అలా ఎప్పుడైతే అనాత్మ సంబంధించిందంతా అంతరిస్తుందో, అజ్ఞానానికి సంబంధించిందంతా అంతరిస్తుందో, అప్పుడు స్వరూప బ్రహ్మమునకు, స్వరూప ఆత్మకు ఆవరణములు లేకుండా పోతుంది. అంటే ఇక మూత అనేది లేదు. అంటే ఇంతకాలం అంటే బాహ్య ప్రపంచ భావనలు, దేహ భావనలు, మనసు యొక్క ఆత్మ భావనలు ఆత్మకు ఆవరణంగా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ధ్యాన మదనము ద్వారా జాగ్రత్త సుషుప్తిని పొందామో ఆ ధ్యానము బాగా చేయగా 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 లోపల కలిగేటువంటి ఆ ఆత్మాగ్నిలో, లోపల కలిగేటువంటి ఆ బ్రహ్మాగ్నిలో బాహ్య ప్రపంచ భావనలన్నీ ఆహుతి చేయబడ్డాయి, దేహ భావనలన్నీ ఆహుతి చేయబడ్డాయి, మనసు యొక్క ఆలోచన భావనలన్నీ కూడా ఆహుతి చేయబడ్డాయి. ఇవన్నీ ఆహుతి చేయబడ్డప్పుడు అలా చివరికి ఏం జరిగింది? చివరికి ఈ జీవత్వం కూడా దాంట్లో స్వాహ అయిపోయింది. అంటే ధ్యానయోగికి అజ్ఞానం అనేటువంటి జీవత్వం అంతా కూడా అంతరించిపోయింది. ఏమండి అర్జున, ధ్యానయోగికి ఇదే పూర్ణాహుతి. అర్జున, ధ్యానయోగికి ఇదే స్వాహ అంటే. అంటే జీవత్వం లేదిక, జీవుడు లేడిక. అంటే విశ్వ చైతన్యమగు బ్రహ్మైక్యం అయిపోయాడు. ఏమండి ఇట్లు ఆ ధ్యానమును ఈ ధ్యాన యజ్ఞము ద్వారా బాగా మదించి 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 జ్ఞానాగ్ని చేత అవన్నీ కూడా అంతరించగా తరించి ఆ ధ్యానయోగి దైవమును దర్శిస్తాడు, స్వరూపానుభూతిని పొందుతాడు. అంటే పూర్ణాహుతి. ధ్యానమదనం అనేటువంటి జ్ఞానయజ్ఞము ద్వారా పూర్ణాహుతి అనేటువంటి స్వరూప అనుభూతి పొందాడు.
ఇలా ధ్యానయోగులందరూ కూడా ధ్యానమును మదించి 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 ఏర్పడేటువంటి జ్ఞానయజ్ఞము చేత, ఆత్మాగ్ని చేత స్వరూప స్థితిని పొందెదరుగాక.